హాయ్ ఫ్రెండ్స్, చూడుర్రి ఎండ ఎంత దారుణంగా కొడుతుందంటే, ఓ అమ్మో. ఇట్లా మీకు ఇక్కడ కనిపిస్తలేదు, చూస్తే కొంచెం ఇట్లా ఈ హీట్ మొత్తం ఇట్లా కనిపిస్తున్నట్టు వైట్ గా, అంత దారుణంగా ఉంది తెలుసా. కుక్కర్లు ఉడికినట్టు ఉంది కథ స్టార్ట్ అయింది. ఎందుకంటే ఇక చలికాలం రాబోతుంది కదా, ఇక అంతే ఈ- ఈ మంత్ వచ్చే మంత్ కొంచెం అంటే ఈ మంత్ ఎట్లా అయిపోతుంది, ఈ ఆగస్ట్ ఉంది కదా, కొంచెం ఇట్లనే చేస్తుంది అన్నట్టు. ఉడికిచ్చి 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 మొత్తం బాడీని కింద మీద వేసి మళ్ళా ఫీవర్లు రోగాలు స్టార్ట్ అవుతాయి. ప్లస్ మళ్ళా చలికాలం స్టార్ట్ అవుతుంది. ఇక చలి స్టార్ట్ అయిందంటే, చలి అంటే అంత దారుణంగా స్టార్టింగ్ లో ఉండదు, కానీ మిడిల్లోకి వచ్చేసరికి దారుణంగా ఉంటుంది. ఈ నవంబర్ డిసెంబర్ మధ్యలో దారుణంగా ఉంటుంది అప్పుడు. ఇప్పుడేమంత ఏముండదు ఆగస్టులో. లాస్ట్ ఇయర్ అయితే అంత ఏం లేకుండే. నేను అంతకుముందు ఇయర్ అయితే సుక్కలు అనిపించినాయి నాకు. ఇప్పుడైతే ఓకే కొంచెం, ఎందుకంటే వాతావరణం అలవాటైంది కదా. లాస్ట్ ఇయర్ ఎఫెక్ట్ ఏం కాలే. అంతకుముందు ఇయర్ అయితే నాకు సుక్కలు అనిపించినాయి. ఫీవర్లు, హాస్పిటల్, తిండి తినబుద్ధి కాదు. హాస్పిటల్ పోతే ఆడ ఏముండయి, అదే చెప్పింది చెప్తారు, టాబ్లెట్ వేసుకో, ఫుడ్ చక్కగా తిను, ఇవే ఉంటాయి. అందుకే దారుణంగా ఉంటది. ఏరియానే అట్లుందా లేకపోతే అర్థం కాదు మరి. సో వాతావరణం బట్టి ఉంటది అన్నట్టు. సో దానివల్ల ఎఫెక్ట్ అనేది బాగుంటుంది. అంటే కేర్ఫుల్గా ఉండాలి ఎక్కడైనా సరే, అరబ్ కంట్రీస్లో ఎక్కడ ఉన్నా కానీ. చూడరు మొత్తం చెమటలు కారిపోతున్నాయి. సో దారుణంగా ఉంది. నిన్న నైట్ కూడా ఉడికింది మొత్తం, ఇట్లనే ఉంది. హ్యూమిడిటీ దారుణంగా ఉంది. ఇదే ఉంటది అసలు ఇక్కడ. ఇలా కొంచెం మళ్ళా అరే ట్రాఫిక్ బండ్లు వచ్చేటప్పుడు పోవద్దు. ఆల్మోస్ట్ కొంచెం దూరం ఉన్నా కదా సరే అని మనం వెయిట్ చేయాలి. వెయిట్ చేయకుండా ఇష్టం ఉన్నట్టు పోయినామంటే అంతే. ఫు, ఫు. ఏం చూడరు మొత్తం ఖర్జూరం చెట్లు. ఇటైతే మొ- మొత్తం కింద పడిపోతాయి అన్నట్టు. ఇక్కడ పైన ఈ చెట్లు ఇక్కడ కూడా ఉన్నాయి. అయితే వీళ్ళ ఏ అపార్ట్మెంట్లో కావచ్చు కానీ ఇంతవరకు పోలేదు. తీసుకోవచ్చు, తెంపుకొని తినొచ్చు. ఏ ఉన్నారు పూలు, పూల చెట్లు అన్ని ఉన్నాయి.